కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో చంద్రబాబు మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు. కావలి పట్టణంలో ఏ అభివృద్ధి చేశారో చెప్పాలని, 40 సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు గారు ఎవరు రాసి పంపిన స్క్రిప్ట్ చదవడం విడ్డూరంగా ఉందని అన్నారు. 3 సార్లు సీఎంగా చేసిన చంద్రబాబు అభివృద్ధిలో ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడికి మతి భ్రమించి మాట్లాడుతున్నారని ఆయన తెలిపారు. బోగోలులో అక్రమంగా స్థలాలు ఆక్రమణ చేస్తుంటే నిరూపిస్తే ఎన్నికల్లో పోటీని విరమించుకుంటామని ఆయన సవాల్ విసిరారు. ఒకవేళ నిరూపించుకోలేకపోతే మీరు మీ పోటీ నుంచి తప్పుకుంటారా అని సవాల్ విసిరిన స్థానిక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు శివకుమారెడ్డి, గంధం ప్రసన్నాంజనేయులు, కామరాజు, మండల కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావలికి రావటం, వారికి సంబంధించిన మీటింగ్ పెట్టుకోవటం అవన్నీ కూడా చాలా సంతోషమే. కాకపోతే ఆయన వచ్చి ఆయన కావలికి ఏదో ఒక రాష్ట్రానికి ఏం చేశాము, ఏమి చేయబోతున్నాము వాటి మీద మాట్లాడుంటే బాగుండేది. కానీ ఈ మధ్య మేము గమనిస్తూ ఉండేది ఏంటంటే, ఈ లోకేష్ బాబు గారు కావచ్చు, అదేవిధంగా 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఇదంతా కూడా ఈ మధ్య ఒకటి నేర్చుకున్నారు. ఏంటంటే ఏదైనా కాన్స్టిట్యున్సీ పోయేది ఒక పేపర్లో ఎవరో ఒకరు ఏదో ఒకటి రాసిస్తారు, దాన్ని బట్టి బట్టి చదివేది. ఎందుకంటే ఒక ఎట్ట ఒక అవగాహన కాన్స్టిట్యున్సీ మీద అవగాహన అనేది వారికి ఉండదు. వారు ఎవరో ఇచ్చింది అది నిజమా లేదా అబద్ధమా అని తెలుసుకోకుండా వారు రాసిచ్చింది రాసిచ్చినట్టు చదవటం ఆనవాయితీ అయింది. ఓకే, లోకేష్ బాబు అంటే సరే యువకుడు, అతనికి ఏడో అమెరికాలో చదివి వచ్చాడు, ఆయన ఇక్కడికి వచ్చాడు, వచ్చి ఇవన్నీ కూడా ఈయనకి తెలియదు కాబట్టి రాసిచ్చి చదివిపోతూ ఉంటాడు. కానీ 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాకు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పి ఆయన కూడా ఈరోజు ఒక పేపర్ వారు రాసిచ్చింది చదువుతున్నా అంటే నిజంగా చాలా ఆశ్చర్యకరంగా వస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే ఆయనకి వయసు అయిపోయింది, 70 సంవత్సరాల పైచిలుకు అయిపోయినాయి, ఈ జ్ఞాపక శక్తి తగ్గిపోయింది. కాబట్టి రాసుకొని చదివితేనే ఆయన చదివే పరిస్థితి, ఆయనకి ఏం చెప్పినా కూడా గుర్తుండవు అని ఈరోజు తెలుగుదేశం నాయకులు కూడా చెప్పుకోవడం మేము వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అదే పద్ధతి కూడా ఈరోజు కొనసాగించడం కూడా చూసాం. ఎందుకంటే ఒక 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మన కావలి నియోజకవర్గానికి ఆయన ఏం చేశాడు? ఎందుకంటే ఈరోజు నేనే అడుగుతున్నాను, ఆయన ఇన్ని సంవత్సరాలు కావలి నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏం చేశాడు? ఈరోజు కావలి ట్రంక్ రోడ్డు ఎత్తుకుంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు డబల్ రోడ్డు చేశాడు, మాగుంట పార్వతమ్మ వేయించడం జరిగింది. అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి పైప్ లైన్స్ ఇవన్నీ కూడా ఆనాడు మన కాంగ్రెస్ హయాంలో జరగడం కూడా మనం అంతా కూడా తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు అనే దానికి ఉదాహరణ ఆ మినీ స్టేడియం ఉంది. మినీ స్టేడియంలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా ఒక శిలాఫలకం వేశారు. మీ అందరికీ తెలుసు కదా, శిలాఫలకం వేసింది తెలుసు కదా, శిలాఫలకం వేశారు. తర్వాత మళ్ళీ ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు ఏం చేయగా మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీదా మస్తానరావు గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇంకో శిలాఫలకం వేశారు. రెండు శిలాఫలకాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయి, దర్శనమిస్తూ ఉన్నాయి, ఎక్కడ ఏం చేయగా ఓకే అయిపోయింది. తర్వాత విఎంఆర్ గారు ఎమ్మెల్యేగా ఉండగా అండర్ పాస్ కట్టమని మేమంతా అడిగాం కరుగమ్మ బ్రిడ్జి కాడ. అది ఫ్లైఓవర్ కంఫర్ట్ కాదు, చాలామంది వ్యాపారస్తులకి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అది వద్దు, అండర్ పాస్ అయితే అతి తక్కువ ఖర్చుతోటి దాన్ని కంప్లీట్ చేసేయచ్చు, 10 మందికి యూజ్ అవుద్ది, అటు పెద్ద పవని కానీ ఆ పక్కకు పోయేదానికి బస్సెస్ గీసెస్ అన్నీ కూడా పోయేదానికి అనుకూలంగా ఉంటుంది, వ్యాపారస్తులు కూడా ఇబ్బంది ఉండదు, అదేవిధంగా డ్రైనేజీకి కూడా ఇబ్బంది ఉండదని ఆనాడు మేము ధర్నా కూడా చేసాం. కానీ ఎలక్షన్స్ అయిపోతున్నాయి కాబట్టి వస్తున్నాయని చెప్పి హడావుడిగా దానికి సంబంధించిన ఫ్లైఓవర్ ఒకటి శాంక్షన్ చేసి దాన్ని ఫౌండేషన్ స్టోన్ వేశారు. అది కట్టకుండా అట్టాగే వదిలేశారు. ఆ తర్వాత మొన్న 2019లో అనేక గ్రామాల్లో కూడా ఓన్లీ శిలాఫలకాలు మాత్రమే వేశారు. కొన్నిటికైతే అవి శిలాఫలకాలు కట్టారు కానీ శిలాఫలకం కూడా వేయకుండా ఆపేశారు. ఎందుకంటే శిలాఫలకాలు వేసి మోసం చేయాలని చూశారు, అది అంటే మోసం కొన్నిటికి వేసారు, కొన్నిటికి వేసేదానికి టైం కాక ఆ శిలాఫలకాలు వేసేదానికి టైం కాక అవి అక్కడ స్టోన్స్ పెట్టకుండానే ఆపేస్తున్నారు. అదేవిధంగా రామాయపట్నం పోర్టు ఉంది. రామాయపట్నం పోర్టుకి ఎలక్షన్స్ వచ్చే 2 నెలల ముందు శిలాఫలకం వేశారు, ఎక్కడ ఒక ఇటుక కూడా పెట్ట. అదేవిధంగా జువ్వలదిన్నె ఉంది, జువ్వలదిన్నెకి కూడా అదే రీతిన శిలాఫలకం కూడా వేయలేదు. చేస్తాం అది ఇది అని చెప్పి పర్మిషన్తో తెస్తున్నాం అని చెప్పారు కానీ ఎక్కడెక్కడ ఏం చేయలేదు. తర్వాత మరి ఎయిర్పోర్ట్కి వచ్చారు, ఎయిర్పోర్ట్కి వచ్చేసి శిలాఫలకం వేశారు, కానీ ఎక్కడ ఏం చేసింది లేదు. ఎక్కడైనా చేస్తుంటే మాకు ప్రూఫ్స్ ఇవ్వండి. తెలుగుదేశం నాయకులు ఎక్కడైనా సరే ఇప్పుడు నేను చెప్పిన ఆయన కాడ మీరేమైనా మీ హయాంలో 5 సంవత్సరాలు కాదు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఏం చేశారు, కావలి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారు, దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఇదిగో శిలాఫలకాలు వేసాము, కానీ ఒక అడగండి, మీడియా సోదరులు కూడా అడగండి. ఎందుకు చేస్తున్నాం అంటే ఈరోజు ఆయన వచ్చి ఒక చెత్త పేపర్ మీద ఎవడో పనికి మారినోడు రాసిస్తే చదివే ఇటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడటం చాలా విరుద్ధంగా ఉంది. తర్వాత ఎమ్మెల్యేని పట్టుకొని ఏదంటే అది ఎవడో ఇప్పుడు గ్రామ మాఫియా అంటాడు, ఆ మాఫియా అంటాడు, ఈ మాఫియా అంటాడు, ప్రతి ఒక్కటి కూడా ఏదో మరి ల్యాండ్స్ కమిషన్ అంట, రిజిస్ట్రేషన్స్ కమిషన్ అంట, ఇవన్నీ అలవాటు ఉన్న తెలుగుదేశం నాయకులు అన్ని పాపం ఒక అన్ని ఐడియాస్ ఉంటాయి బాగా. వాకి అన్ని కమిషన్లు తీసుకొని తీసుకొని జన్మభూమి కమిటీకి పెట్టి ప్రతి ఒక్కటి కూడా పాపం పెన్షన్ ఇప్పిస్తే కమిషను, ఇంకేదైనా ఇంటి స్థలం ఇస్తే ఇంటి స్థలం గట్టా ఒక్కటికాడ ఇవ్వలేదు అనుకోండి, ఇంకేదైనా ఇల్లు శాంక్షన్ చేస్తే కమిషను, వీటన్నిటికీ అలవాటు పడిపోయి ఒక కమిషన్ అనేది చంద్రబాబు నాయుడు గారు కూడా వంట పట్టినట్టుంది. అందుకని ఆ మాట అంటా ఉన్నాడు. ఈరోజు అటువంటి ఆచారాలు పద్ధతులు తెలుగుదేశం నాయకులకు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కావాలని లేనిపోనివని రాసిచ్చి ఈరోజు ఆయన చేత మాట్లాడించడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. ఈరోజు కావలి నియోజకవర్గంలో గ్రావెల్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే, నేను కాదంటాను. ఎందుకంటే అభివృద్ధి అనేది ఒక రోడ్డు వేయాలన్నా ఈరోజు తాగపాలెం రోడ్డు చూడండి, మొన్న నాతోనే వచ్చారు మీ మీడియా సోదరులు అంతా కూడా వచ్చారు. ఆ తాగపాలెం రోడ్డు ఎంత చక్కగా తాగు రోడ్డు వేసి అప్ టు ఏనుగు బావు దాకా బ్రహ్మాండంగా వేసి చూపించాం. మీకు వీడియో కూడా మొత్తం తీపించాం. అక్కడ ఉన్న జనాలతో కూడా నేను పబ్లిక్గా మాట్లాడాను ఇంత చక్కగా. దానికి సంబంధించి ఆ కాంట్రాక్టు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అదే మైనింగ్ డిపార్ట్మెంట్లో పర్మిషన్ తీసుకొని ఆయన గ్రావెల్ తోలుకుంటా ఉంటే దానికి గ్రావెల్ మాఫియా ఎమ్మెల్యే ఆ బుక్ ఆ వీడియోస్ కూడా పెట్టాం, పేపర్ కూడా వచ్చినాయి. అంటే అభివృద్ధి గవర్నమెంట్ అభివృద్ధి జరుగుతున్నా అది నాణ్యతనే.
ఏదో పోర్టుకి సంబంధించి గ్రావులు, అది ఆతగతుడు అనాథగతుడు ఆయన దిగారు. ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థికి తెలియదు, మాకైతే తెలియదు, మేము మనం పట్టించుకునేది కాదు. కాబట్టి మేము కోరుకునేది ఏంది, కావలి ఫిషింగ్ హార్బర్ తొందరగా కంప్లీట్ కావాలి, నా ఎయిమ్. అప్పుడు మా మత్స్యకారుకి మంచి జరుగుద్ది. ఈరోజు దానికి గ్రావలు ఎక్కడి నుండి తెచ్చావు, నువ్వు పర్మిషన్ తీసుకున్నావా అని నేను అడగాల్సిన అవసరం లేదు. నాకు పని కావాలా. ఆయన దొంగతనం చేసి ఉంటే చేసి ఉండొచ్చు, ఏదో పర్మిషన్ తీసుకుని తీసుకొని ఉండొచ్చు. దాన్ని కూడా ఎత్తి ఎమ్మెల్యే గ్రావెల్ మాఫియా ఆయన ఎత్తింది కూడా మనకి వేస్తాడు. లేదా ఇంకేదైనా కాంట్రాక్టు, ఇప్పుడు దుత్తూరు నుంచి కావలికి రోడ్డు తగ్గుతుంది.